మంచిర్యాల నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. హాజీపూర్, లక్షెట్టిపేట్, దండేపల్లి, జన్నారం మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నాలుగు మండలాల్లోని ఎనభై ఒక్క పోలింగ్ స్టేషన్లలో విధులు నిర్వహించడానికి ఇరవై ఏడు వందల మంది పోలింగ్ నియమించినట్లు ఆయన వెల్లడించారు.
దాదాపు ninety G P and eight twenty nine ward members సంబంధించిన ఫస్ట్ ఫేజ్కి ఎలక్షన్ రేపు జరుగుతుంది. సో హాజీపూర్, లక్షెట్టిపేట్, దండేపల్లి అండ్ జన్నారం మండల్ సంబంధించిన ఎలక్షన్ జరుగుతున్నాయి. దానికోసం దాదాపు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు పోలింగ్ స్టాఫ్, దాదాపు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పైగా పోలీస్ స్టాఫ్, ఇంకా various zonal officers, route officers, medical department సిబ్బంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ పెట్టడం జరిగింది. అన్ని రకాల ఏర్పాటు రెడీ అయిపోయింది. రేపు public seven to one o'clock వరకు వచ్చేసి వాళ్ళు ఓటు హక్కు వినియోగించాలి. సో that మనం స్ట్రాంగ్ ఒక పంచాయ పంచాయత్ మన మన జిల్లాలో అవుతుంది. Last time eighty five percent voting జరిగింది. ఈసారి ఖచ్చితంగా మనం నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఓటు వేయాల్సింది. దానికోసం అన్ని రకాల అవగాహన పెంచుతాం. ఈవెన్ మీడియా నుంచి కూడా ఈ ఈరోజు రేపు ఓటు హక్కుకి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఎందుకు ఓటు హక్కు వినియోగించాలి, దాని గురించి కూడా ఎక్కువ అవగాహన పెంచితే ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ మనం ఒక ఎథికల్ ఓటింగ్ చేయాల్సింది. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫుల్లీగా రెడీ ఉన్నాయి. అండ్ అన్ని రకాల మనం ఏర్పాటు చేసాము. అన్ని రకాల డిసిజన్ మనం తీసుకుంటాము. Thank you.